చెప్దామా హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, హన్నా ఒక్కగానొక కొడుకు పుట్టినాడు. గొడ్రాలు అన్న నింద పోయింది. దేవుడు ఆ హన్నాకు ఒక మంచి కుమారుణ్ణి ఇచ్చాడు. ఇప్పుడు చెప్పండి, పుట్టక పుట్టక ఒక కొడుకు పుడితే ఏం చేయాలి? ఏ తల్లైనా తన కోసం పెంచుకోవాలా, తన కోసం, తన కుటుంబం కోసం అల్లారు ముద్దుగా ఆప్యాయంగా పెంచుకున్న తన కుమారుణ్ణి తన కోసం పెంచుకోవాలా. ఈ హన్న ఏం చేసింది తెలిసిన, దేవుని మందిరానికి ఈ కుమారుణ్ణి గిఫ్ట్గా ఇచ్చేసింది దేవునికి. నేను అనేది ఏంటంటే, ఈ హన్న యాజకుణ్ణి గమనించింది. ఏం చేసింది? యాజకుణ్ణి గమనించింది, యాజకుని ప్రవర్తన గమనించింది, యాజకుని మాట తీరు గమనించింది, యాజకుడు చేసే యాజకత్వం గమనించింది. ఈ హన్న మందిరానికి వెళ్ళినప్పుడల్లా యాజకుడు ఏం చేసేవాడు గమనించింది. పాస్టర్ గారు ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు ప్రజల కోసము. ప్రజలు తెచ్చే బలులు వాళ్ళ పాపములు యాజకుని దగ్గర ఒప్పుకున్నప్పుడు యాజకుడు వీళ్ళని బట్టి బలి ఇచ్చేవాడు. ఆ గమనిస్తాడు. దేవుని మందిరంలోకి యాజకుడు వెళ్ళేవాడు. యాజకుడు తప్ప దేవుని మందిరానికి లేక వెళ్ళటానికి అర్హుడు ఎవడు కాడు. అన్న అనుకునింది, నా బిడ్డ యాజకుడు కావాలి. ఏమనుకునింది? యాజకుడు కావాలన్న మనసుతోనే హన్నా తన కుమారుడైన సమూయేలును పెంచింది. దేవునికి స్తోత్రం. అంటే నా మంది నా నేను పోయే మందిరానికి, నేను వెళ్తున్న దేవుని సన్నిధికి, నేను వెళ్తున్న ఈ మందిరములో నా కుమారుడే యాజకత్వం జరిగించాలి, నా ఇంటి ద్వారా ఒక యాజకుడు దేవుని మందిరంలో నిలబడాల అన్న తపనతో ఈ హన్నా ఏం చేసుకుందంటే ప్రతిష్ఠించుకునింది. నా బిడ్డనే దేవునికి పరిచర్య చేయాలా, నా బిడ్డనే దేవుని మందిరంలో ఉండాలా, నా బిడ్డ దేవుని కోసం ఏదో ఒక రకంగా వాడబడాలా, నా బిడ్డ యాజకుడు కావాలా, నా బిడ్డ దేవునికి మందిరంలో ఏదో ఒక సేవ చేస్తూ ఉండాలన్న తీర్మానం తీసుకునింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మందిరానికి ఎందుకు రావాలంటే కృతజ్ఞతార్పణతో రావాలి. ఎలా రావాలా? కృతజ్ఞతార్పణతో. చాలా మంది తమ పిల్లల్ని దేవునికి ప్రతిష్ఠించరు, తమ పిల్లల్ని దేవునికి సమర్పించుకోరు. నువ్వు మందిరం లేక వస్తున్నావు కరెక్టే, కానీ నీ మందిరం మందిరంలోకి వచ్చిన తర్వాత నీ పిల్లల్ని దేవునికి ప్రతిష్ఠించాలి. నా కొడుకు కూడా, నా కుమారుడు, నా బిడ్డ కూడా దేవుని కోసం వాడబడాలి, దేవునికి ఉపయోగపడంగా ఉండాలి. సువార్తికుని గాను, పరిచారకుని గాను, ప్రవక్తగాను, కాపరిగాను, యాజకునిగాను ఏదో ఒకటి నీ చేయి ప్రభు అని ఆశీర్వదించు ప్రభు, ఈయనకి సమర్పిస్తాను ప్రభు అని దేవుని మందిరంలో తనని తాను ప్రతిష్ఠించింది తన కుమారుణ్ణి. Praise the lord, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, వస్తాం, మనదంటూ మందిరంలో ఏది ఉండదు. వస్తాం, మన ద్వారా పరిచర్య జరగడానికి ఇష్టపడం. వస్తాం, మన ద్వారా దేవుని పని జరగడానికి చాలా మంది ఇష్టపడరు. మందిరానికి వస్తాము, పోతాం, అంతే. చాలా మంది ఈ ఈ ఏమంటారంటే ఈ ఈ మనసుతో, ఈ మైండ్ సెట్తో ఉండిపోయినారు చాలా మంది. నా ద్వారా, నా కుటుంబం ద్వారా, నా పిల్లల ద్వారా పరిచర్య జరగాలి, సేవ జరగాలి. ఒకవేళ నిర్దాక్షిణంగా ఈ సేవ ఆగిపోయినా నా బిడ్డ దేవుని మందిరంలో దేవుని పరిచర్య, యాజకత్వము పాస్టర్గా లేకుండా దైవజనునిగా కొనసాగించగలిగినట్టుగా ఇన్ని నేను సిద్ధపరచాలా అన్న మనసు చాలా మంది తల్లిదండ్రులకు లేదు. నా బిడ్డ కలెక్టర్ కావాలా, నా బిడ్డ గొప్పవాడు కావాలా, నా బిడ్డ ఇంజనీర్ కావాలా, నా బిడ్డ అది కావాలా, ఇది కావాలా అనుకుంటారు. కానీ ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా ఇట్లా ఆలోచించడం లేదు చాలామంది. దేవుని మందిరంలోకి వచ్చిన తర్వాత నీదంటూ నీ కుటుంబంలో నుంచి ఎవరో ఒకరు దేవుని పరిచర్యకు రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. హన్నా తన బిడ్డను సమూయేలు తీసుకొచ్చి దేవుని మందిరానికి ఇచ్చేసింది. ఎప్పుడైతే నీ కుమారుడు దేవుని మందిరంలో ఉంటాడో, యాజకుని చేయి ప్రతిష్ఠించబడుతుందో, యాజకుని ద్వారా పాస్టర్ గారి ద్వారా ప్రతిష్టత జరుగుతుందో, ఆ దినం నుంచి దేవుని ఆత్మ అతని మీదకి బలంగా దిగి వచ్చేస్తాడు. సమూయేలు గురించి రాయబడిన మాట, దాను మొదలుకొని బెయేర్షెబా వరకు అతని వంటి ప్రవక్త లేడంట. దాను మొదలుకొని బెయేర్షెబా వరకు అతని వంటి ప్రవక్త ఇంకొకడు లేడని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. అతను చెప్పిన ప్రవచనములో మాటలో ఏది తప్పిపోలేదంట. దేవుడు అంతగా బిడ్డను ఆశీర్వదించాడు. కారణం, తన తల్లి ప్రతిష్ఠించుకుని నా బిడ్డ దేవుని మందిరంలో ఉండాల, పరిచర్య చేయాల, దేవునికి సమర్పించుకోవాల, దేవునికి నా బిడ్డ పరిచర్య చేసేవాడిగా ఉండాలి, ఏదో ఒక పని చేయాల నా బిడ్డ, అంతే. వీడు పని చేయడం వల్ల దేవుని మందిరంలో ఉండటం వలన దేవుడిని ఆశీర్వదిస్తాడు, దేవుని వీని వీడిని వాడుకుంటాడు, దేవుడు వీడిని ఘనపరుస్తాడు. నేను ఘనపరిస్తే ఏమీ లాభం, దమ్మిడి ప్రయోజనం ఉండదు ఈయనకి. నేను ఎత్తిపెట్టినా నేను ఏం చేసినా కూడా ఈయన ఈయనకి ఏమీ లేదు. ఈయన్ని దేవుడు, నా బిడ్డను దేవుడు ఆశీర్వదించాలి, నా బిడ్డను దేవుడు ఘనపరచాలి, నా బిడ్డను దేవుడు దీవించాలా, నా బిడ్డ దేవుని కోసం వాడబడాలా, నా బిడ్డ దేవుని కోసం ఉపయోగపడాలా అన్న కాంక్ష తల్లిదండ్రుల్లో ఉండాల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మందిరానికి రావటం గొప్ప సంగతి కాదు, మన ద్వారా దేవుని పరిచర్య జరగాల. దేవుని మందిరంలో పరిచర్య జరగాలి, మన కుటుంబం ద్వారా పరిచర్య జరగాలన్న మనస్సు మనలోకి రావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.